పోలీస్ స్టేషన్ నుంచి విడిపించి తీసుకొచ్చి జ్యోత్స్న చేసిన కుట్రను బయటపెట్టిన కార్తీక్. ఇంతకు కార్తీక్ ఈ విషయం ఎలా తెలిసింది? మరి కాశీని ఎలా బయటకు తీసుకొచ్చాడు? మరి జ్యోత్స్న కుట్రను బయట పెట్టినప్పుడు అందరూ ఏమన్నారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక చాలా తెలివిగా జ్యోత్స్న అయితే దాస్ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంది. కానీ కాశీని విడిపించే ప్రయత్నం చేయకూడదు అని చెప్పి గట్టిగా అనుకుంది. అలా అనుకున్నటువంటి జ్యోత్స్న ఇక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పడుకుండిపోతుంది. ఉదయం వరకు చూసిన దాసు ఉదయాన్నే ఎవరితోనైనా మాట్లాడి కాశీని విడిపిస్తానంది కాబట్టి ఇక జ్యోత్స్న వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాడు. కానీ జ్యోత్స్న దగ్గర నుంచి ఫోన్ రాదు సరికదా, ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది. ఇప్పుడు విషయం చెప్పాలి అంటే పారిజాతానికి ఫోన్ చేయాలి. పారిజాతానికి ఫోన్ చేస్తే కంగారు పడుతుంది. అందుకని దాసుకి ఏం చేయాలో అర్థం కాదు. ఈలోపు ఇక్కడ స్వప్న కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ కూడా లాగేసుకున్నటువంటి శ్రీధర్ బయటకు వెళ్ళగానే ఇక కావేరి అయితే ఆ రూమ్కున్న సెకండ్ డోర్ని ఓపెన్ చేసి జాగ్రత్తగా బయటకు వచ్చి స్వప్న ఫోన్ని స్వప్నకి తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. వెంటనే కార్తీక్కి ఫోన్ చేసి స్వప్న అయితే విషయం మొత్తం చెప్తుంది. రాత్రి నుంచి నాకెందుకు చెప్పలేదు అంటే, డాడీ నన్ను లోపల పెట్టి గడియ వేసేశారు, మమ్మీని కూడా లోపలే పెట్టేశారు అనగానే, ఈ మనిషి మారడు, నిన్నే అంతలా చెప్పాను, కాస్త ఒక మంచి తండ్రిలా ప్రవర్తించు అని. కొన్ని కొన్ని జడ పదార్థాలు ఇంతే, సరే నేను చూసుకుంటానులే అని చెప్పేసేసి అంటాడు కార్తీక్. ఇక తనకు తెలిసిన ఎస్ఐకి కాల్ చేసేసరికి ఇక అతను, నేనే మీకు కాల్ చేద్దాం అనుకున్నాను మిస్టర్ కార్తీక్, ఇక్కడ ఉన్న అతను మీ పేరే చెప్తున్నాడు, మా బావ కార్తీక్ అని చెప్పేసేసి, అతను యాక్సిడెంట్ చేశాడు, ఆ అబ్బాయి ఏమో నిన్న నైట్ వరకు అయితే చావు బతుకుల మధ్యే ఉన్నాడు, ఈరోజు కొంచెం కోలుకున్నాడని చెప్పి తెలిసింది. మాక్సిమం భరణం లాంటిది ఏదైనా అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఏదైనా ఇచ్చేస్తే వాళ్ళు సెటిల్ చేసుకుంటారేమో కార్తీక్ అని అంటే, అదే సార్ నేను మీతో మాట్లాడదామని కాల్ చేశాను, ఎంత ఇమ్మంటారో ఏంటో కనుక్కోండి, పోనీ ఇచ్చేసేద్దాం అని అంటాడు కార్తీక్. సరే సార్ నేను ఆ సెటిల్మెంట్ అమౌంట్ గురించి మాట్లాడి మీకు కాల్ చేస్తానంటాడు. దాంతో ఇక కార్తీక్ అయితే ఆ అమౌంట్ ఎంత అరేంజ్ చేసుకోవాలా అని చెప్పి ఇంట్లో ఉన్న డబ్బుల్ని తీసి లెక్క పెట్టుకుంటాడు. ఈలోపు ఎస్ఐ ఫోన్ చేసి, సార్ వాళ్ళు 3 lakhs వరకు డిమాండ్ చేస్తున్నారు, కాకపోతే ప్రాణం ఉంది కాబట్టి, పోయినట్టయితే 30 లక్షలు ఇచ్చినా కూడా మేము ఊరుకునే వాళ్ళం కాదు అంటున్నారు అనగానే, ఓకే ఓకే 3 lakhs కదా నేను ఇస్తానులేండి, తీసుకొస్తున్నాను, మా కాశీని మాత్రం ఒక్క దెబ్బ కూడా పడకుండా చూడండి అంటే, నోనో అసలు ఇంతవరకు ఒక దెబ్బ కూడా వేయలేదు, ఎప్పుడైతే అతను కార్తీక్ అని పేరు చెప్పాడో ఇక నేను వెంటనే మా వాళ్ళకి అలర్ట్ చేసి సైలెంట్గా ఉండమని చెప్పాను అనగానే, ఓకే సార్ thank you అని చెప్పేసి కార్తీక్ ఇక డబ్బు తీసుకుని స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. కార్తీక్ రావడం చూసిన దాసు షాక్ అయిపోతాడు. ఇదేంటి అల్లుడు వస్తున్నాడు అని చెప్పేసి, అల్లుడు నువ్వేంటి ఇక్కడ అంటే, ఏమావయ్యా నేనంత పరాయివాణ్ణి అయిపోయానా, నాకు ఒక ఫోన్ కాల్ చేయొచ్చు కదా అని అంటే, జ్యోత్స్నకు చేశాను అల్లుడు, నీకెందుకు నాన్న నేను వస్తున్నాను అని చెప్పి చెప్పింది. తీరా చూస్తే ఇంతవరకు ఫోన్ స్విచ్ ఆఫ్లో పెట్టుకుంది, మాటను కూడా మాట్లాడలేదంటే జ్యోత్స్నకి తరతం భేదాలు అస్సలు ఉండవు మావయ్య. అందులోనూ తన ఎంగేజ్మెంట్ విషయంలో కాశీ హ్యాండ్ ఇచ్చాడు కదా, అందుకోసం అని చెప్పేసి వాడి మీద కక్ష తీర్చుకోవడానికి ఈ అవకాశాన్ని వినియోగించుకున్నట్టుంది. సరే నువ్వేం కంగారు పడకు, నేను ఆల్రెడీ ఎస్ఐతో మొత్తం మాట్లాడేశాను, డబ్బులు కూడా తీసుకొచ్చాను సెటిల్మెంట్ చేయడానికి అనగానే, చాలా thanks అల్లుడు అంటే, మావయ్య నువ్వు నాకు thanks చెప్పడం కాదు, నేనే నీకు thanks చెప్పాలి. మా కుటుంబం మొత్తాన్ని ఒక్కటి చేయటానికి నువ్వు పడుతున్న తాపత్రయం ముందు ఇదెంత మావయ్య అని అంటాడు. ఇక వెంటనే లోపలికి వెళ్ళి ఎస్ఐతో మాట్లాడేసి డబ్బు మొత్తం ఎస్ఐ టేబుల్ మీద పెట్టేసరికి ఎస్ఐ వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఆ అమౌంట్ సెటిల్ చేసేస్తాడు. ఇక అక్కడితోటి కేసు క్లోజ్ చేసేసి కాశీని రిలీజ్ చేస్తారు. ఇక కాశీని ఇంటికి తీసుకుని వస్తాడు కార్తీక్ అయితే. అలా ఇంటికి తీసుకొచ్చేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఈలోపు శివనారాయణ వాడిని ఎందుకు తీసుకొచ్చావురా అని అంటే, ఈ ఇంటి ఆడపిల్ల వాడికి అన్యాయం చేసింది కాబట్టి అని అనగానే, ఎవరు ఈ ఇంటి ఆడపిల్ల వాడికి అన్యాయం చేసిందా, ఎవరు చేశారు అని అనేసరికి, ఇంకెవరు మీ మనవరాలు జ్యోత్స్న అంటాడు కార్తీక్. అసలు కార్తీక్ ఇక్కడ కాశీని తీసుకురావడానికి కారణం జ్యోత్స్న యొక్క నిజస్వరూపాన్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా బయట పెట్టాలనే కంకణం కట్టుకున్నాడు కాబట్టి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకుండా చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తూ వస్తున్నాడు. దాంతో ఇక నిదానంగా శివనారాయణ ఏం జరిగింది అసలు అంటే, ఇక రాత్రి దాస్ ఫోన్ చేసింది, జ్యోత్స్న నేను ఉదయాన్నే తీసుకుని ఎవరినైనా వస్తాను అని చెప్పింది, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంది, ఇవన్నీ కూడా చెప్తాడు. చివరాఖరికి శ్రీధర్ బంధించినా సరే ఎలాగోలా ట్రై చేసి తనకు స్వప్న ఫోన్ చేసిందని, దాంతో ఎస్ఐతో మాట్లాడి ఇదంతా క్లియర్ చేసి వాడిని తీసుకొచ్చానని చెప్తాడు. ఏంటి జ్యోత్స్న ఇది, సాయం చేయగలిగితే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదని చెప్పాలి. నువ్వు వస్తావని సాయం చేస్తావని దాస్ పిచ్చివాడిలా అక్కడ ఎదురు చూస్తూ ఉన్నాడు కదా అనగానే, దానివల్ల ఏమైనా అరిగిపోయాడా కరిగిపోయాడా మమ్మీ అనగానే, పెద్ద చిన్న లేకుండా మాట్లాడుతున్నావేంటి జ్యోత్స్న, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు, దాసు మన శ్రేయోభిలాషి అని అంటుంది. అవునవును అందరూ శ్రేయోభిలాషులే, ఎటు తిరిగి నేనే పైరాయిదాన్ని అయిపోయానంటే అదేమన్నమాట అని అంటూ ఉంటే, వాస్తవమే కదా జ్యోత్స్న, ఇంటందరూ ఒకలా ఆలోచిస్తే నువ్వు ఇదిగో ఈ పారు ఇద్దరూ ఒకలా ఆలోచిస్తారు. నాకదే ఎప్పుడూ అనుమానంగా ఉంటుంది. నువ్వు ఈ ఇంటి బిడ్డమైనప్పుడు పారు లక్షణాలు ఎందుకు వచ్చాయి నీకు? అదేదో రక్తంలో ఇంకిపోయినట్టుగా నువ్వు పారు వారసురాలు అన్నట్టుగా చేస్తూ ఉంటావు అంటాడు. ఒకసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. శివనారాయణ కూడా అయినా ఇంత పెద్ద తప్పు ఎలా చేయాలనిపించింది జ్యోత్స్న, అక్కడ వాడికి ఏదన్నా అయ్యుంటే దాస్ పరిస్థితి ఏంటి, దాసుకున్నది కూడా వాడొక్కడే కదా అని అనగానే ఇక జ్యోత్స్న అదేం లేదు తాతయ్య సారీ అని చెప్పని అంటుంది. అన్న తర్వాత సారీ అంటే కుదరదు, అక్కడ వాళ్ళకి 3 లక్షల రూపాయలు కట్టారు. సో నువ్వు మాట ఇచ్చిన ప్రకారంగా వాళ్ళకి ఆ పరిహారం అమౌంట్ కూడా ఇవ్వు అని అంటాడు కార్తీక్. ఏ బావా, నువ్వు అవి కట్టకుండానే వీళ్ళని బయటకు తీసుకొచ్చావా అనగానే, నేను కట్టానా లేదా అనేది పక్కన పెట్టు, నువ్వు సాయం చేస్తానని మాట ఇచ్చావు కదా, మరి అప్పుడు ఆ మాట నిలబెట్టుకోవాలి కదా, కానీ వెళ్ళి తీసుకురా అని అంటాడు. శివనారాయణ కూడా వాడు చెప్పిందే కరెక్ట్, ఇవ్వు జ్యోత్స్న అనగానే, చిచ్చి నేను ఎన్ని రకాలుగా అనుకుంటాను, మొత్తం అంత స్పాయిల్ చేయడానికి రెడీగా ఉంటావు బావా అని చెప్పి అనుకుంటుంది జ్యోత్స్న. ఇంకేలోపు వెళ్ళి డబ్బు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత ఇక కాశీ చేతికి ఆ డబ్బు ఇచ్చి, జాగ్రత్త, జాబ్ పోయిందట కదా స్వప్న చెప్పింది అని అనగానే, జాబ్ పోవడం ఏంటి అంటాడు శివనారాయణ. వివరం మొత్తం తెలుసుకున్న తర్వాత, ఓకే కంగారు పడకు, రేపు ఒకసారి వచ్చి నాకు రెస్టారెంట్లో ఆఫీస్ రూమ్లో కలు అని చెప్పి చెప్తాడు. నీ పంట పండిందిరా, తాత నీకేదో మంచి ప్లాన్ చేస్తున్నట్టున్నాడు అంటాడు కార్తీక్. ఇక జ్యోత్స్న, నేను అనుకుంటున్నది ఒకటి, ఇక్కడ జరుగుతోంది ఒకటి, మొత్తం అందరినీ చుట్టూ పెట్టుకుంటున్నాడు తాత, నన్ను మాత్రం దూరం పెడుతున్నాడు, చెప్తా చెప్తా తాత నీ సంగతి అనుకుంటూ జ్యోత్స్న వెళ్ళిపోతుంది. అప్పుడు పిలుస్తాడు, ఏంటి చిన్న మరదలా, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నువ్వేంటో ఈ కుటుంబంలో వాళ్ళకి అర్థమయ్యేలా చేయటం మొదలుపెట్టాను, తొందరలోనే అసలు నువ్వెవరివో నీ కథ ఏంటో అన్నీ బయట పెడతాను అంటూ షాక్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు కార్తీక్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.